Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి అందరూ వినే ఉంటారు. ఆయన కలియుగంలో జరిగే కొన్ని వింతల గురించి ముందుగానే ఊహించి kalajnanamలో రాయటం జరిగింది. అలాంటి విషయాలలో కొన్ని విషయాలను ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. చరిత్రలో చాలామంది మునులు, ఋషులు kalajnanam చెప్పటం జరిగింది. కానీ వారందరిలో బ్రహ్మంగారి కాలజ్ఞానానికి చాలా ప్రత్యేకత ఉందని చెప్పాలి. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పేటటువంటి చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. కావున ఇప్పుడు మనం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కొన్ని విషయాలను తెలుసుకోవటంతో పాటుగా బ్రహ్మంగారి kalajnanam ప్రకారం 2024లో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి, బ్రహ్మంగారు ఏం చెప్పారు, కాలజ్ఞానంలో ఏం రాసుంది, కాలజ్ఞానంలో రాసినట్టుగా 2024లో ఏం జరుగుతుంది, ఇలాంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2024లో బ్రహ్మంగారి kalajnanam ప్రకారం ఏం జరగబోతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇప్పటికే బ్రహ్మంగారి kalajnanam ప్రకారం కొన్ని విషయాలు నిజమయ్యాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయి అనేది ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలో కొన్ని విషయాలు నిజమయ్యాయి. దీంతో kalajnanam అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా పాపులర్ అయింది. దొంగస్వాముల పుట్టుక రావటం, 6 ఏళ్ల పాప గర్భవతి అవటం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ములు స్వతంత్రాన్ని తీసుకురావటం ఇలా చాలానే జరిగాయి. అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని ముందుగానే రచించారు అనే విషయం మనందరికీ తెలిసినదే. కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు పాడుపడుతుందని చెప్పారు. అలాగే నీళ్లతో విద్యుత్ దీపాలను వెలిగిస్తారని చెప్పారు. ఎద్దులు, గుర్రాలు, గాడిదలు అవసరం లేనటువంటి బండ్లు నడిపిస్తారని చెప్పారు. వీధి బొమ్మలు రంగులు పూసుకొని రాజ్యమేలతాయని, రాజుల కాలం ముగుస్తుందని, ప్రభుత్వాలు ఏర్పడతాయని చెప్పారు. అలాగే జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని కూడా చెప్పారు. అడవి మృగాలు గ్రామాలకు, పట్టణాలకు ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. అయితే కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పినట్లుగానే పైవన్నీ కూడా నిజంగానే జరిగాయి. ఇంకా జరగాల్సినవి చాలా ఉన్నాయి. 2024లో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయి. అవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీనితో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందని తెలిపారు. 2024 నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని కాలజ్ఞానంలో చెప్పారు. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి.
అలాగే సైంటిస్టులు ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా బొబ్బలు లేస్తాయి. దాని కారణంగా నెత్తురు కక్కుతూ రోగాన పడి మనుషులు చనిపోతారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కుపుడకను అందుకుంటుందని చెప్పారు. అంటే జల ప్రళయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. దీని కారణంగా నాగార్జున సాగర్ డ్యాం పడిపోతుంది. ఇక కృష్ణానది ఇంద్రకీలాద్రి దాటిన కొన్ని సంవత్సరాలకి గంగానది కాశీలో కనిపించకుండా పోతుందని చెప్పారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.